కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమావేశం నేడు 9 గంటల నుంచి 1 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీట్ జరుగుతుంది. ఎస్ అగ్రహారం ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో ప్రధానోపాధ్యాయుడు వై సోమశేఖర్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ స్కూళ్ల అభివృద్ధి మరియు విద్యార్థులకు అందించే విద్య, మధ్యాహ్నం భోజనం, వసతిపై చర్చించిన తరువాత ముగ్గుల పోటీలు, మ్యూజికల్ సైన్స్ లాంటి వినోదాత్మక కార్యక్రమాలు అనంతరం విద్యార్థుల భోజనశాల వద్ద వారి తల్లిదండ్రులు కూడా మధ్యాహ్నం భోజనం రుచి చూపించారు. తమ పిల్లలకు చదువు చెప్పడంలో ఉపాధ్యాయులు అధికంగా కృషి చేస్తున్నారని, విద్య, ఆట, పాటలలో మెరుగుపడ్డారని విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు వాపోయారు. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ ఎలమంచిలి వెంకటేష్, ప్రధానోపాధ్యాయుడు why Swamy Shekhar, P Venkatalakshmi, GV Tejaswini మరియు గ్రామ సర్పంచ్ శ్రీనివాస్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మీరు తర్వాత మీకు పంపిస్తాం డౌన్లోడ్ చేసి. తర్వాత అంతవరకు మేము కంట్రోల్ చేస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం మీరే చూసుకోవాలి. ఇంటికి వచ్చిన వెంటనే కొంతమంది ఏం చేస్తున్నారంటే హోంవర్క్ కూడా వాళ్ళ అమ్మ చేత ఆయన చేస్తారు. ఈ క్లాస్ కాదు, కొంచెం చిన్న క్లాస్ వాళ్ళు. మిగతా వాళ్ళు రాస్తారు, కానీ ఎలా రాస్తారంటే ఉదయాన్నే లేచి గబగబా రాసి తీసుకొచ్చేయడం, లేక ఏమి ఇస్తున్నావో చూసి ఎక్కించేయడం తప్ప దాన్ని చదువుతూ రాయడం అనేది కొంతమంది చేయలేరు. కాకపోతే మీరు ఏం చేస్తారంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే తీసేయమంటే తీయలేరు. వాళ్ళకి కూడా వాళ్ళు ఇంకా బాగా వస్తుంది. ఇంతవరకు చదువుతున్నారు, ఓకే, ఈ చదువు మనకు సరిపోతుంది కదా, ఇంకా పెద్ద పెద్ద ఇంకా బాగా చదవాలి. అలా వాళ్ళ ఇష్టాలు ఏంటి, వాళ్ళ పెద్ద అయ్యాక ఏమవుతారు అని నేను కొంచెం తెలుసుకున్నాను. మరి మీ ఇంట్లో చెప్తూనే ఉంటారు పిల్లలు. అది కార్డ్ అనమాట, ప్రోగ్రెస్ కార్డ్ అని. వాళ్ళ చదువులు, ఎగ్జామ్స్ రాసిన మార్కులు, అలాగే వాళ్ళకి ఏవి ఏమి ఇష్టము, పెద్ద అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు, అలాగే అటెండెన్స్, హాజరు శాతం ఎలా ఉంది అనేది మొత్తం ఈ కార్డులో ఉంటుంది మీకు. అలాగే ఇంకా వివరాలు, పిల్లల వివరాలు, బరువు ఎంత, హైట్ ఎంత, అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా అపార్ ఐడి అనేది కొత్తగా వచ్చింది. ఇప్పుడు మనం చూడండి, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు అన్నీ ఎలా ఉన్నాయి, అలాగే ఇప్పుడు పిల్లలకి అపార్ ఐడి అనేది కూడా చాలా ముఖ్యం. ఇది ఏంటంటే చదువుకునే పిల్లలకి ఎల్కేజీ మొదలు చదువు పూర్తయ్యేంత వరకు ఈ కార్డు అనేది పిల్లలకి ఉపయోగం అనమాట. చాలా జాగ్రత్తగా దాచుకోవాలి మీరు. తర్వాత మీకు పంపిస్తాం డౌన్లోడ్ చేసి. తర్వాత అంతవరకు మేము కంట్రోల్ చేస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం మీరే చూసుకోవాలి. ఇంటికి వచ్చిన వెంటనే కొంతమంది ఏం చేస్తున్నారంటే హోంవర్క్ కూడా వాళ్ళ అమ్మ చేత ఆయన చేస్తారంటే ఈ క్లాస్ కాదు, కొంచెం చిన్న క్లాస్ వాళ్ళు. మిగతా వాళ్ళు రాస్తారు కానీ ఎలా రాస్తారంటే ఉదయాన్నే లేచి గబగబా రాసి తీసుకొచ్చేయడం, లేకపోతే ఏమి ఇస్తున్నావో చూసి ఎక్కించేయడం తప్ప దాన్ని చదువుతూ రాయడం అనేది కొంతమంది చేయలేరు. కాకపోతే మీరు ఏం చేస్తారంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే తీసేయమంటే తీయలేరు. వాళ్ళకి కూడా ఇంటికి వాళ్ళు ఇంకా బాగా వస్తుంది. ఇంతవరకు చదువుతున్నారు, ఓకే ఈ చదువు మనకు సరిపోతుంది కదా, ఇంకా పెద్ద పెద్ద ఇంకా బాగా చదవాలి, అలాంటప్పుడు వస్తుంది. కొంతమంది అంటే నేను వచ్చి కొత్తగా వచ్చానండి, ఈ 3 నెలలు నేను తెలుసుకున్నా చెప్తున్నాను మీ గురించి. రైటింగ్ అదే బాగానే ఉంది, చదువు చదవడం బాగానే కొంచెం అల్లరి పిల్లలు ప్రతి ఒక్కరు చేస్తారులేండి, పర్లేదు తగ్గుతుంది నెమ్మదిగా.
లేకపోతే తోటి పిల్లలతో ఎలా ఉంటున్నారు, పెద్దవాళ్ళతో ఎలా ఉంటున్నారు, ఇలాంటి విషయాలు కూడా మాకు చెప్పాలి. ఎందుకంటే పిల్లవాడు కేవలం చదువు ఒక్కటే నేర్పించడం స్కూల్ యొక్క ఇది కాదు, అన్ని విషయాల్లో కూడా వాడిని డెవలప్ చేయాలి. అంటే వాడికి విలువలు నేర్పించడంలో కానీ, వాళ్ళకి పెద్దవాళ్ళ పట్ల మర్యాద నేర్పించడం కానీ, ఇవన్నీ కూడా తల్లిదండ్రులకు ఎంత బాధ్యత ఉంటుందో ఉపాధ్యాయులుగా మాకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. సో ఇలాంటి విషయాల్లో కూడా మేము కేరింగ్ తీసుకుంటాము. అలాగే మా దగ్గర నుంచి మీ వైపు కూడా ఏమైనా కంప్లైంట్స్ ఉంటాయి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడిని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశారంటే, ఇప్పుడు తిరుమల, సిద్ధార్థ ఇలాంటి మంచి మంచి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసుకున్నారు అనుకోండి, ఇంచుమించు వాడు ఇయర్లీ 1 లక్ష, ఆ 1,00,000 రూపాయలు ఫీజు కడుతుందంటే వేరే తల్లిదండ్రులు వాడి పైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారు. కానీ మన దగ్గర అలాంటివి ఏం లేవు కాబట్టి మనకి ఎప్పుడు కూడా ఉచితంగా వచ్చింది పర్లేదులే చదువుతున్నారు కదా అని అనుకుంటాం. కానీ ఎక్కడ చదివినా సరే, వాడు ఎంత ప్రైవేట్ స్కూల్లో చదివినా, ఎలాంటి గవర్నమెంట్ స్కూల్లో చదివినా పిల్లవాడి పట్ల మనకు బాధ్యత ఉండాలి. వాడు ఎలా చదువుతున్నాడు, ఎలా ఉంటున్నాడు, వాడికి ఒకవేళ ఎలా ఉంటే మనం మరీ వాళ్ళ పిల్లల్ని గారా చేసేసి వాళ్ళని చెడగొట్టాల్సిన పర్లేదు. రీసెంట్గా మనకు జరిగినటువంటి ఒక విషయం ఏంటంటే, పిల్లలు ఒక టీచర్ని చంపేశారు. హై స్కూల్ పిల్లలు గొడవలు ఆడుకుంటుంటే మధ్యలోకి వెళ్ళి వాళ్ళని ఆపారనమాట. గొడవ పడకూడదురా ఆపితే ఆ మధ్యలో కొంచెం ఆయన హార్ట్ పేషెంట్ ఇలాంటిది అనమాట, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో వాళ్ళు గట్టిగా తొయ్యడము, వాళ్ళ మధ్య ఇరుక్కుపోవడం, వాళ్ళ మధ్య గుద్దులాటలో ఆయనకి దెబ్బలు తగలడం వల్ల స్పాట్ డెడ్ అయ్యారు. సో ఇది కేవలం ఉపాధ్యాయులు పట్టించుకోవట్లేదు అనుకుంటే ఆయనకి అంత బాగాలేనప్పుడు కూడా పిల్లల మధ్యలో దూరి వాళ్ళని కొట్టుకోకండి అని చెప్పేసి విడదీయడానికి ఎలాంటివి చెయ్యగలరు. కనీసం వాళ్ళు ఇలాంటి అలవాట్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంటి దగ్గర కూడా వాళ్ళకి బయట స్నేహితులతో ఎలా ఉన్నాయి ఇలాంటివి కూడా మనం పట్టించుకోవాలి. మనం ఏంటంటే ఇప్పుడు ఉన్న సొసైటీలో ఏంటంటే చిన్నప్పుడు చదువుకున్న విధానాలు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు చదువుకున్న విధానాలు మీకే అర్థమవుతుంది. కంపల్సరీగా స్కూల్కి వెళ్ళే ఉంటారు అందరూ. మనకి మన టీచర్ గారు ఇష్టం వచ్చినట్టు పెన్తో నొక్కేసినా కొట్టేసినా సరే కిక్కులు మనకుండా అక్కడే ఉండి ఎంతో కొంత నేర్చుకుని వచ్చేవాళ్ళు. ఇంటి వరకు చెప్పేవాళ్ళం కాదు. ఒకవేళ మనం ఇంటి దగ్గర చెప్పినా సరే ఆ మాత్రం కొట్టకుండా నీకు చదువు వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంటి దగ్గర పేరెంట్స్ ఒక్క మాట కూడా అనేవారు కాదు. మనం కూడా వచ్చేవారు కూడా, మనం వచ్చి చెప్పాలంటే అసలు వచ్చేవారు కూడా కాదు.
కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలకి ఆల్రెడీ మనం ఇంటి దగ్గర గారం పెడుతున్నాము, వాటితో ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలేసరికి మనకి మనసు లాగేస్తుంటుంది. మనం ఇంతవరకు చేయలేదు, పిల్లవాడిని కొడతారా? ఎవరో ఒకరు కొట్టాలి, కొట్టకపోతే ఆ భయం ఎక్కడ వస్తుంది? మనం చేయలేదు అంటే మనం ఒక పిల్లవాడు ఏమి పడకుండా కింద మీద పడకుండా వాడికి ఏం ధైర్యంగా ఎదగలే కదా. ఆ దెబ్బలు తగలాల్సిన దెబ్బలు తగలాలి, అలా తగిలితేనే వాడు లైన్లోకి వస్తాడు. సో మనం కూడా ఎప్పుడు కొట్టాలి, ఎప్పుడు ఎలా చేయాలి అనేది కూడా మనం చూసుకోవాలి. సో దానికి సంబంధించింది పేరెంట్ మీటింగ్. పేరెంట్ మీటింగ్లో గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు, ముగ్గులు కండక్ట్ చేయడం, ఇలాంటివి పేరెంట్స్ కూడా పెడుతున్నారు. ఎందుకు మేడం ఇక్కడే భోజనాలు చేయమంటున్నారు, ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి మీకు కూడా చిన్న డౌట్ రావచ్చు. చెప్తున్నాను కదా, ఉపాధ్యాయులకి టీచర్స్కి మధ్య బాండింగ్ పెరగడానికి అనమాట. మేము గేమ్స్ అది కండక్ట్ చేశారనుకోండి, మీరు అందరూ తల్లిదండ్రులు అందరూ ఇక్కడ మీలో మీకు కూడా బాండింగ్ పెరుగుతుంది. అట్ ఏ టైం మాకు కూడా బాండింగ్ పెరుగుతుంది. మీరు కూడా కొంచెం స్కూల్ అట్మాస్ఫియర్లో కొంచెం గడిపింది, సో స్కూల్ పద్ధతులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు అవగాహన వస్తుంది. దానికోసం ఎలా ఉంటుందో మీరు కూడా కొంచెం టేస్ట్ చేయాలి కదా. టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ కూడా అయ్యాయి. వాళ్ళు బిర్యానీస్ కూడా ఇలాంటివన్నీ కూడా పెట్టినవన్నీ కూడా కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యాయి. సో.